ఆ మైక్ ఒకసారి Sriram. Print and electronic media మిత్రులందరికీ కూడా నమస్కారం. కొంచెం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ ఆ ప్రస్థానం మధ్యలో కొంతకాలం అంటే దరిదాపు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు మాత్రమే కాస్త కూడా నేనున్నది ఐఎన్టీయూసీ, నేను లైవ్లో ఉన్నదే ఐఎన్టీయూసీ, నేను ఐడెంటిఫికేషన్ పొందిందే ఐఎన్టీయూసీ. స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ రావు గారితో ఐఎన్టీసీలో ప్రయాణం చేస్తూ అరుణ్ కుమార్ గారి సారథ్యంలో మంచి రాజమండ్రిలో ఉన్నటువంటి అనేక కార్మిక సంఘాలని, అనార్గనైజ్ సెక్టార్ని, ఆర్గనైజ్ సెక్టార్ని అందరినీ కూడా బలోపేతం చేస్తూ కార్మికులకి హక్కులకి భంగం కలగకుండా వాళ్ళ యొక్క భద్రతే ముఖ్యంగా, సంస్థ బాగుంటే మనం బాగుంటాం అనేటువంటి ఆలోచనతో మాత్రమే స్వామి ఐఎన్టీయూసీ ముందుకు అడిగేసింది. ఆ క్రమంలోనే నేను జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షుడిగా కూడా పనిచేశాను. వాళ్ళు మళ్ళీ ఆల్ ఇండియా ఐఎన్టీయూసీ అధ్యక్షులు గౌరవనీయులు సంజీవ్ రెడ్డి గారు, అఖిల భారత ఐఎన్టీయూసీ అధ్యక్షులు, రాష్ట్ర ఐఎన్టీయూసీ అధ్యక్షులు, ప్రపంచ కార్మిక సంఘాలకు ఉపాధ్యక్షులైనటువంటి గౌరవనీయులు శ్రీ జి సంజీవ్ రెడ్డి గారికి ఇప్పటికి దరిదాపు తొంభై ఐదు సంవత్సరాలు వచ్చింది. తొంభై ఐదు సంవత్సరాల నేపథ్యంలో కూడా ఆయన ఎక్కడా అలుపెరగని పోరాటం చేస్తూ ఇవాళ మళ్ళీ కార్మిక సంఘాలని మళ్ళా బలోపేతం చేస్తూ ఎప్పుడూ లేనిది ఆయన ప్రత్యేకించి హైదరాబాద్ పిలిపించుకుని తూర్పుగోదావరి జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షులుగా ఉండాలి మీరు అని చెప్పి మొన్న ఆర్డర్స్ ఇష్యూ చేయడం జరిగింది. ముఖ్యంగా మీ అందరికీ ఇవాళ నన్ను అక్కడికి పనిగట్టుకుని సంజీవ్ రెడ్డి గారు ఉభయ రాష్ట్రాల ఐఎన్టీయూసీ జాయింట్ సెక్రటరీ నారాయణరావు గారు ఓఎన్జీసీలో ప్రముఖ పాత్ర పోషిస్తున్నారు. ఆయన్ని నువ్వు గంగాధర్ గారిని తీసుకురావాలి అని చెప్పేసినని చెప్పడం, ఆయన మళ్ళీ నన్ను ఇక్కడి నుంచి అక్కడ తీసుకెళ్ళడం జరిగింది. ఆయన జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షుడిగా నన్ను అపాయింట్ చేస్తూ ఆర్డర్ ఇవ్వడం జరిగింది.
Thank you. ముఖ్యంగా ఇవాళ మీ అందరికీ నేను ఆ విషయం తెలియజేయాలనే ఉద్దేశంతోనూ, అలాగే ఆయనతో కూడా నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాను. నేను వైఎస్ఆర్సీపీ ట్రేడ్ యూనియన్లో ఉన్నాను, వైఎస్ఆర్సీపీలో ఉన్నాను, పార్టీలో ఉన్నాను. మరి నేను ఐఎన్టీసీలో ఉండటం అనేది ఎలా సార్ అని అంటే, గంగాధర్ అదేం ఇబ్బంది ఏం లేదు, కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థ ఏమీ కాదు ఐఎన్టీయూసీ. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి అనుబంధ సంస్థగా ఉన్నది లేబర్ సెల్, అంతేగాని ఐఎన్టీయూసీ అనేది ఇండిపెండెంట్ యూనియనే. ఇందులో వేరే విధమైనటువంటి ఇందులో ఉన్నటువంటి కార్మికుల యొక్క హక్కులు వాటి మీదే కానీ మనం పార్టీల రీత్యా వెళ్ళినటువంటి సందర్భాలు లేవు. కాకపోతే ఐఎన్టీయూసీ నుంచి ప్రతినిధుల్ని మనం కాంగ్రెస్ పార్టీలోకి పంపించడం జరిగింది. దీని మీద ఇది సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్థాపించినటువంటి ఐఎన్టీయూసీ. ఆయన ప్రత్యేకించి ఉండాలనేటువంటి ట్రేడ్ యూనియన్ సపరేట్గా ఉండాలనేటువంటి ఆలోచనతో చేసినటువంటి దాంట్లో కాంగ్రెస్ పార్టీ లేబర్ సెల్ని పెట్టిన తర్వాత ఐఎన్టీసీకి కాంగ్రెస్ పార్టీకి మధ్య విభేదాలు పొడసూపినాయి. దీని మీద ఇప్పుడు ఖర్గే గారు కూడా ఒక పార్లమెంటరీ కమిటీని వేసి దీని మీద ఐఎన్టీసీకి మనకి మధ్య ఉన్నటువంటి అపోహలు తొలగించాలనేటువంటి ఆలోచన చేయటం జరిగింది. దాని మీద ఇంకా ప్రాసెస్ నడుస్తుంది. అందువల్ల మాకు విశాఖపట్నం జిల్లా ఐఎన్టీయూసీ అధ్యక్షుడు మంత్రి రాజశేఖరరావు కానీ, భూషణం గారు కానీ, ఒక ఆయన వైఎస్ఆర్సీపీలో ఉన్నాడు, అక్కడ జిల్లా అధ్యక్షుడిగా ఐఎన్టీయూసీ అధ్యక్షుడిగా కూడా ఉన్నాడు. అలాగే రా భూషణం గారు తెలుగుదేశం నాయకుడు. దీనికి పార్టీలకి అనుబంధం కాదు అని చెప్పడం కోసం నేను ఉదాహరణ చెప్తున్నాను తప్ప ప్రత్యేకించి ఏ విధమైనటువంటి ఇది లేదు. ముఖ్యంగా ఇవాళ మళ్ళీ రామ్మోహన్ రావు గారు నాయకత్వంలో ఆనాడు ఈ అనేకమైనటువంటి కార్మిక సంఘాలని బలోపేతం చేయడంలో మరి లోడా అప్పారావు గారు కానీ, ఇటు మా ఆటో యూనియన్ అధ్యక్షులు మన నరసింహారావు నరసింహారావు కానీ, అలాగే క్వారీ లారీ వర్కర్స్ యూనియన్ వాళ్ళు కానీ, కోస్టల్ పేపర్స్ కానీ, వీళ్ళందరూ నారాయణరావు గారు అంటే దరిదాపు రెండు వేల పంతొమ్మిది తొంభై అనేక కార్మిక సంఘాలను పెట్టడం, మంచి మంచి ఎక్విప్మెంట్స్ చేయటం, అలాగే నిన్న ఒక మంచి కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరిగింది. దరిదాపు ముప్పై తొమ్మిది మంది కార్మికులు రిటైర్మెంట్ జరిగినటువంటి సందర్భంలో కాంట్రాక్ట్ వర్కర్స్, పర్మనెంట్ వర్కర్స్ కాదు, బలోపేతం చేస్తూ వాళ్ళకి రిటైర్మెంట్లో దరిదాపు తొమ్మిది లక్షల నుంచి ఇరవై ఐదు ఇరవై ఐదు లక్షల వరకు వాళ్ళకి వెళ్ళేటప్పుడు ఇవ్వటం జరిగింది. ఘనమైనటువంటి వీడ్కోలు ఇవ్వటం జరిగింది. ఆ కార్యక్రమానికి అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు గారు కూడా అటెండ్ అవ్వడం కూడా జరిగింది. అంటే వాళ్ళు మేమందరం ఎందుకు ఇవన్నీ చెప్తున్నామంటే ఇందులో ఉన్నది నేను కూడా మరి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేశాను. దీంట్లో ఉన్నటువంటి వాళ్ళని ఎవరిని కూడా మనం చేసుంటే మాకున్నటువంటి సభ్యత్వాలు కానీ లేకపోతే ఉన్నటువంటి పరిస్థితులు అయితే ఈ కార్మికులకి స్వేచ్ఛ ఇచ్చాం. అలాగే పైనుంచి పార్టీకి మీరు ఇలా ఉండాలి అలా ఉండాలని చెప్పినటువంటి సందర్భం కూడా లేదు. అందువల్ల అంటే నేను ఐఎన్టీయూసీ ట్రేడ్ యూనియన్ని మళ్ళీ బలోపేతం చేయడానికి మాత్రమే నేను ఇవాళ అనార్గనైజ్ సెక్టార్లో ఉన్నటువంటి క్లాత్ వర్కర్స్ కానీ, హోటల్ వర్కర్స్ కానీ, అలాగే మిగతా వీటిలో ఉన్నటువంటి ఏదైతే అనార్గనైజ్ సెక్టార్ నూటికి నూరు రూపాయలు కూడా మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోనే ఇవాళ వైఎస్ఆర్సీపీలో ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి మాజీ పార్లమెంట్ సభ్యులు భరత్రామ్ గారి నాయకత్వంలోనే పనిచేస్తున్నాను. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే వెళ్తాం. అలాగే రాజకీయాలకు అతీతంగా ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆయా ప్రజాప్రతినిధులు కలిసి పరిష్కరించడానికి వాళ్ళని కూడా కలుపుకుని వాళ్ళతో కూడా రిప్రజెంట్ చేసుకుని సమస్యను వివరించి పరిష్కారం చేయడానికి ముందుకు వెళ్తాం. అందులో ఎటువంటి అపోహలకి తావలేదు, పార్టీలకి అతీతంగానే ఉంటామని చెప్పేసి అని ట్రేడ్ యూనియన్ విషయంలో మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి మా ఉభయ రాష్ట్రాల జాయింట్ సెక్రటరీ టి నారాయణరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వైఎస్ఆర్ ఇప్పుడు ట్రేడ్ యూనియన్ లేదంటే ఇక్కడ అనుబంధ కార్మిక సంఘాలు లేవా?
ఉన్నారు సార్, ఉన్నారు సార్.
దాన్ని బలోపేతం
అదే క్లారిటీ ఇస్తాను సార్. వైఎస్ఆర్సీపీలో ట్రేడ్ యూనియన్ ఉంది. ఆ ట్రేడ్ యూనియన్ ఎఫిలియేషన్ కాదు. అలాగే తెలుగుదేశం కూడా పార్టీకి ఎఫిలియేషన్ కాదు. ఎందుకంటే ఐదు రాష్ట్రాల్లో మినిమం ఐదు రాష్ట్రాల్లో ఐదు రంగాల్లో యూనియన్స్ ఉండాలి, వాటిని ఆర్గనైజ్ చేయాలి, రిజిస్టర్ కాబట్టినే సెంట్రల్ యూనియన్ వాళ్ళు మనల్ని ఎఫిలియేషన్కి నెంబర్ ఇస్తారండి, లేకపోతే అసలు సమస్య లేదు. అందువల్ల వైఎస్ఆర్సీపీలో మేము ఏదన్నా ఇవాళ యూనియన్ని ఎఫిలియేట్ చేస్తే గౌతమ్ రెడ్డి గారితో కూడా మాట్లాడడం జరిగింది, డీసీఎల్తో మాట్లాడడం జరిగింది, అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ లేబర్ పైగా విజయవాడ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఇంకా దానికి చేయాల్సినటువంటి ప్రాసెస్ చాలా ఉంది. అందువల్ల అప్పటి వరకు ఎఫిలియేషన్స్ ఉండవండి. అందువల్లే ఇవాళ మేము దరిదాపు నలభై సంవత్సరాల పైనుంచి ట్రేడ్ యూనియన్లో ఉన్నాం కాబట్టి ఈ ట్రేడ్ యూనియన్ విధానం తెలుసు కాబట్టి అందువల్లే నేను ఐఎన్టీయూసీలో ఇవాళ మేము మళ్ళీ ఆ ఎఫిలియేషన్స్ కానీ వీటిల్లో కానీ చేయడానికి అవకాశం ఉంది. Thank you.
YSRCP అధిష్టానం
పార్టీకి చెప్పేశాను సార్. నిన్న మన ఇన్ఛార్జ్ రాష్ట్ర ఈయన భరత్ గారితో చెప్పడం జరిగింది, గౌతమ్ రెడ్డి గారితో కూడా మాట్లాడటం జరిగింది.
యాజ్ ఏ ట్రేడ్ యూనియన్ లీడర్గా మీరు యాక్టివ్ రోల్ పోషిస్తారు, గతంలో కూడా చేశారు. ఇప్పుడు వైసీపీ ఆలోచనలో ఆ పార్టీ ఉంటుంది తప్ప అందులో ఉన్న నాయకుడు మళ్ళీ ఇందులో వేరే యూనియన్ లో ఉండి, అంటే మీరు వైద్య స్వతంత్రులు అయ్యి ఉండొచ్చు, కానీ ఆ పార్టీ ఆలోచిస్తారు కదా.
ఆలోచన చేసుకోవచ్చు సార్. ఇందులో ట్రేడ్ యూనియన్లో చాలా మెలకువలు ఉండాలి సార్. ఈ మెలకువలు న్యాయపరమైనవి ఉండాలి, అలాగే టెక్నికల్కి సంబంధించి ఉండాలి. ఇవాళ అనేక చట్టాలు వచ్చి కార్మిక హక్కులను కాలరాచేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ ప్రభుత్వం మీద పోరాడాలంటే అందరం కలిసి పోరాడి పోరాడవలసిందే కానీ సింగల్గా మాత్రం పోరాటానికి అవకాశం లేదు. అందులో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీని కలుపుకుంటాను, ఇందులో ఉన్నటువంటి ఐఎన్టీసీని మా వాళ్ళందరికీ కూడా వాళ్ళందరినీ అందుకోసం పిలవడం కూడా జరిగింది. దా ఆ ప్రకారమే నేను బలోపేతం చేసుకుంటానికి ప్రయత్నం చేస్తాను. ఈ అనార్గానిక్ సెక్టార్లో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్స్ అన్నింటినీ మళ్ళీ పూర్వ వైభవాన్ని తీసుకురావడానికే నా ప్రయత్నం అంతా. ఈ అందరితోనూ కలుపుకుని ఇంకా పెద్దలు ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ఎక్స్ ఐఎన్టీయూసీ వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరి యొక్క సహాయ సహకారాలన్నీ కూడా తీసుకుని ఎదరికెళ్తామని చెప్పేసి తెలియజేస్తాను.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో
ఎదురారు లేదు సార్, అది లేదు. విశ్వేశ్వరరెడ్డి గారి దీంట్లో ఐఎన్టీయూసీ ఏం లేదు వచ్చారు కానీ ఆయన ఇంతవరకు ఐఎన్టీసీలో ఏమీ చేయలే. అందుకే ఇవాళ చేయాలంటే ఇక్కడ అనుమతి తీసుకోవాలని అనుకుంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్షుల వారి అనుమతి తీసుకోవాలి, నేను మళ్ళీ పిసిసి తీసుకోవాలి, ఏఐసిసి తీసుకోవాలి. ఇవన్నీ లేదు కాబట్టే ఐఎన్టీసీని డైరెక్ట్గా వెళ్ళి ఆయన అపాయింట్ చేయడం జరిగింది.
క్వారీ లారీ యూనియన్కి ఆయన నియమించాడు.
లేదు సార్, ఇదిగో క్వారీ లారీ యూనియన్స్ ఉన్నాయి కదా ఇక్కడ. అయ్యా
ఫ్యూచర్ రాజకీయాలకి ఇదే లాస్ట్ ఎలా ఉందండి?
మంచి క్వశ్చన్ సార్.
ఒక చేత్తో ఆపండి, ఒక చేత్తో టోపీ పట్టుకుని ముందుకు.
అంటే కార్మికుల భద్రత, కార్మికుల భద్రత కోసం కార్మిక సంఘాలు, కార్మిక నాయకులు ఎదురుకెళ్ళడానికి అందరి సహాయ సహకారాలు తీసుకోవాలి, తప్పదు. ఇది వాళ్ళ యొక్క చట్టాలని మనం గౌరవించాల్సిన అవసరం ఉంది. ఆ చట్టాల్లో ఉన్నటువంటి లోపాలను మేము చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఇవాళ పెద్ద బర్నింగ్ ఇష్యూ నడుస్తున్నది ఏంటంటే, ఇవాళ రవాణా శాఖలో ఫిట్నెస్ అనేది ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటారండి. ఈ ఫిట్నెస్లో ఇవాళ ప్రైవేటు దీనికి అప్పచెప్పేశారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. దానివల్ల ఎంత ఓనర్స్, ఆటో ఓనర్స్ కావచ్చు, మామూలు మిగతా వెహికల్ ఓనర్స్ అవ్వచ్చు, ఎవరైనా సరే ఆ ఫిట్నెస్ చేయడానికి అనేక రకాలైనటువంటి ఆటంకాలు జరుగుతున్నాయి. దరిదాపు ఇచ్చిన దగ్గర నుంచి మరి వెహికల్ టెస్టింగ్ కోసం లోపల పెట్టి వాళ్ళు టెస్టులు చేస్తున్నప్పుడు వాళ్ళకి అంత అనుభవం లేకపోవడం వల్ల ఆ ఇంజిన్స్ కూడా పాడైపోయినటువంటి నేపథ్యంలో అక్కడ కొంత ఆందోళన చేయవలసినటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. ప్రభుత్వానికి గండిపడినటువంటి పరిస్థితిని మరి చెప్పాల్సిన అవసరం ప్రభుత్వానికి మా మా కార్మిక సంఘాల ద్వారా తెలియ తెలియజేయవలసినటువంటి అవసరం ఉంది ఇవాళ. అందుకనే మళ్ళీ మేము మా వాహనదారులందరినీ, ఆటో యూనియన్స్ వాళ్ళని, ఫోర్ వీలర్స్ని వీళ్ళందరినీ కూడా పిలుచుకుని ఒకసారి దీని మీద పరిశీలించండి అని చెప్పవలసినటువంటి అవసరం కూడా ఉంది. అలాగే మాకు ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ ముందు ఇవాళ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు గతంలో మాదిరిగానే మరి వాహన మిత్ర వేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన ఏం చేసినప్పటికీ కూడా వేస్తానని చెప్పారు, అది వేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని కూడా మళ్ళీ ఒకసారి మా రికమెండేషన్ చేసి అది పడేటట్లుగా మరి తీసుకుంటాం నిర్ణయం.
సార్, తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ
పాతిక వేల పైనే ఉంటుంది సార్, పైనే ఉంటుంది కానీ తక్కువ కాదు. అంటే ఐఎన్టీయూసీ పరిధిలోనే ఉంది, సభ్యత్వాలు కూడా ఉన్నాయండి తూర్పుగోదావరి జిల్లాలో.
ఐఎన్టీయూసీ పరిధిలోనే ఉంది.
ఐఎన్టీసీకి అప్లికేషన్ చేస్తూ ఢిల్లీకి మేము కట్టాల్సినటువంటి రూపాయిన్నర ఉంటుందండి ప్రతి సభ్యుడికి, అది కట్టుకుంటూనే అప్లికేషన్ రన్ అవుతుంటుంది.
సార్, తెలుగుదేశానికి టీఎన్టీయూసీ మద్దతు పలికినట్టుగానే కాంగ్రెస్ పరోక్షంగానే ఇది ఐఎన్టీయూసీ మద్దతు.
ఏముండదు సార్ దీంట్లో, ఏముండదు సార్. ఇప్పుడు ట్రేడ్ యూనియన్లో ఇప్పుడు గౌతమ్ రెడ్డి గారు ఉన్నారు, స్టేట్ ప్రెసిడెంట్ ఆయన, దీనికి వైఎస్ఆర్సీపీకి ఆ దీనికి సంబంధించినటువంటి ఇష్యూలో ఏదైనా ఉంటే ఆయనతో కూడా మాట్లాడతాం. దీంట్లో ఏ విధమైన ఇబ్బందులు ఉండవు. తెలుగుదేశానికి టీఎన్టీయూసీ ఎలాగో కాంగ్రెస్ పార్టీకి లేబర్ సెల్ అప్లికేషన్ అండి, అనుబంధ సంస్థ. ఐఎన్టీయూసీ అనేది ఇండిపెండెంటే ఆనాటి నుంచి. ఆనాడు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు నేపథ్యంలో కాంగ్రెస్ అంటే ఏసీవై, ఏసీవై అంటే కాంగ్రెస్, అలాగే ఐఎన్టీయూసీ అంటే జక్కంపూడి, జక్కంపూడి అంటే ఐఎన్టీయూసీ, అలా నడిచిందండి.
మొన్న టీకే గారు కూడా మాకు మాకు ఐఎన్టీసీతో సంబంధం లేదు, మాకు లేబర్ కూడా.
చెప్పండి సార్. అదే సార్ సార్ సార్.
యాక్చువల్గా నా పేరు నారాయణరావు అండి. ఈ ఐఎన్టీయూసీలో నేను అడుగుపెట్టింది పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరంలో. ఇదే గంగాధరం గారు, ఆ పక్కన జ జక్కంపూడి రామారావు గారు, ఓ పక్కన అరుణ్ కుమార్ గారు నాకు ఓనమాలు నేర్పారు. అప్పటి వరకు నేను ఓఎన్జీసీలో తొంభై ఒకటిలో జాయిన్ అయ్యాను, తొంభై ఐదులో ఓఎన్జీసీలో యూనియన్ పెట్టా. ఆ సమయంలో నాకేం తెలీదు. అలాంటి వ్యక్తిని ట్రేడ్ యూనియన్ అంటే ఏంటి, ఎలా మాట్లాడాలి, ప్రెస్ అంటే ఏంటి అనేది నా పక్కన కూర్చోబెట్టి జక్కంపూడి రామారావు గారు ఆయన నా మైక్ ఇచ్చి ఎలా మాట్లాడాలని అలా పరిచయం చేసుకుంటూ నా జీవనం అనేది స్టార్ట్ చేశా. ఈ రోజుకి ముప్పై సంవత్సరాలు బట్టి ఐఎన్టీయూసీ ఏ పార్టీకి సంబంధం లేదండి. నేను ఎవరికీ తెలియదు, అంటే చిన్నాటి కొంతమంది స్నేహితులు ఉన్నారు, వారికి తెలుసు. నేనంతుగా ఆ పక్కన కూర్చుని మాట్లాడాను తప్ప ఫస్ట్ టైం నేను ఈ ప్రెస్కి వచ్చి మాట్లాడడం అనేది ఫస్ట్ టైం. నేను నేను ఆర్గనై నేను సెంట్రల్ ఆర్గనైజేషన్స్లో ఉన్న కంపెనీస్లో చాలా వరకు ఈ ము ఈ ముప్పై సంవత్సరాల్లో యూనియన్స్ పెట్టా, సొసైటీస్ పెట్టా, రెగ్యులర్ చేయించే దాంట్లో పాత్రలో ఉన్న చాలా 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 చేయగలిగా. ఓన్లీ నాకు సెంట్రల్ ఆర్గనైజేషన్తోనే లేబర్ కమిషన్ సెంట్రల్ ఎల్ఈఓలు, ఏఎల్సీలు, ఆర్ఎల్సీలు, డిప్యూటీ విభాగం, సిఎల్సీలు, కంపెనీ హెడ్స్తో మాట్లాడుకుంటూ కొన్ని అచీవ్మెంట్ చేయగలిగా. దానికి కారణం ఓన్లీ నేను ట్రేడ్ యూనియన్నే నమ్ముకున్నా.
మా అఖిల భారత ఐఎన్‌టియుసి అధ్యక్షుడు సంజీవ్ రెడ్డి గారు కూడా చెప్పింది ఏంటంటే, ట్రేడ్ యూనియన్ అనేది సపరేటు, పార్టీ సపరేటు. క్లియర్గా చెప్తున్నాడు. ట్రేడ్ యూనియన్ మనుగడ కార్మిక లోకం, కార్మిక వర్గం, కార్మిక కులం అంతే. ఇది ఉన్నప్పుడు ఏ పార్టీ వాళ్ళకు మనకి కార్మిక వర్గానికి ఎవరైతే అవసరమైనవి చేయగలుగుతారో, ఏ పార్టీ సహకరిస్తారో అప్పుడే వాళ్ళకి సపోర్ట్ ఇస్తాం. అది కాంగ్రెస్ అవు, ఇంకోటవు ఇంకోటవు. ఈ రోజు ఆల్ ఇండియా సంజీవ్ రెడ్డి గారు కూడా నేషనల్ వైజ్గా ఆయన వైస్ ప్రెసిడెంట్, అన్ని కార్మిక వర్గాలకు కూడా ఆయనే లీడ్ చేస్తూ, సంజీవ్ రెడ్డి గారే చేస్తూ, ఈ లీడింగ్ చేస్తూ కూడా ఈయన నెగోషియేషన్ చేస్తున్నారు. అలాంటి సందర్భంలో నేను ఓఎన్జీసీలో పెట్టాను, గెయిల్లో పెట్టా, వేదాంతలో పెట్టా, జిఎస్పిసిలో పెట్టా, కేన్ ఎనర్జీలో పెట్టా, హెచ్పిసిఎల్లో పెట్టా. ఇన్ని ఆర్గనైజేషన్స్ నాకు ఇప్పుడు వరకు కూడా నా ఫోటో ఎవరికి తెలీదు, నా విజిటింగ్ కార్డు లేదు, నాకు లెటర్ కార్డు లేదు. కేవలం నేను పని చేసుకునే వెర్షన్లోనే తప్ప ఇంకో ఆలోచించే. అలాగని ఏ పార్టీ తోనూ నాకు సంబంధం లేదు. నాకు కావాల్సిన, నేను ఒకనాడు కాంట్రాక్ట్ వర్కర్గా ఉద్యోగం చేసినప్పుడు మూడు నెలలకి కానీ జీతం ఇచ్చేవాడు కాదు, ఇచ్చిన జీతంలో సగం పర్సెంట్ కూడా కాంట్రాక్ట్ ఇచ్చేవాడు కాదు. ఈ సిస్టమ్ను మార్చాలి, ఈ కాంట్రాక్ట్ సిస్టమ్ను మార్చాలనే ఆలోచనతో పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఓఎన్జీసీలో యూనియన్ పెట్టడం జరిగింది. తొంభై ఏడులో ఓఎన్జీసీలో కాంట్రాక్ట్ సిస్టమ్ అనేది రద్దు చేసి సొసైటీ అనేది స్టార్ట్ చేయగలిగాము nineteen first January nineteen ninety eight నుంచి. అందులో సొసైటీ చూసుకు డైరెక్ట్ రిలేషన్తో పాటు కాన్ ఓఎన్జీసీ పనిచేస్తూ వాళ్ళు పర్మనెంట్ అవ్వాలనే ఆలోచనతో ఫీల్డ్ ఆపరేటర్ వరకు కొంతమంది చేయగలిగాం. అలాగే తొంభై ఆరులో గెయిల్లో యూనియన్ పెట్ట, రెండు వేల పదకొండు రెండు వేల ఏడులో వేదాంతలో పెట్ట, రెండు వేల పదకొండులో జిఎస్పిసిలో యూనియన్ పెట్ట, ఇలాంటి ఆర్గనైజ్ సెంట్రల్ ఆర్గనైజేషన్ యూనియన్ పెడుతూ ఈ అందరికీ కూడా మినిమం వేజు, ఫేర్ వేజెస్ ఇలా జీతాలు ఇప్పించుకుంటూ, అలాగే పా స్వీపర్స్ కానించి ఓఎండ్ అంటే ఇంజనీరింగ్ చదువుకున్న కాంట్రాక్ట్ వర్కర్స్ అందరికీ కూడా రీసెంట్గా వేదాంతలు కూడా డిసెంబర్లో రెండు వేల ఇరవై నాలుగు ఒక అగ్రిమెంట్ చేయడం జరిగింది. ఈ అగ్రిమెంట్ కాంట్రాక్ట్ వర్కర్కి యాభై ఎనిమిది సంవత్సరాలు వచ్చి రిటైర్మెంట్ అయినా, అరవై సంవత్సరాలు వచ్చి రిటైర్మెంట్ అయినా వారికి రావాల్సిన సెంట్రల్ గవర్నమెంట్ రావాల్సిన పిఎఫ్ దాచుకున్న డబ్బులు, వారికి రావాల్సిన పెన్షన్, లేదా అప్పుడు వరకు ఏమైనా ఉంటే కొంతవరకు కొన్ని కాంట్రాక్టులు మేనేజ్మెంట్ యాక్షన్ అయితే గ్రాడ్యుటీ ఇవ్వడం జరిగింది. కానీ first time in all over India లెవెల్లో ఎక్కడ చూసినా ఆ సెక్టార్లో కూడా first time contract worker retired అయితే తొమ్మిది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇప్పించిన సంస్థ యూనియన్ ఏదైనా ఉంటే ఐఎన్‌టియుసి మాత్రమే ఉంది, కార్మిక వర్గం ఉంది ఇది. అలాగా అరవై సంవత్సరాలు యాభై ఎనిమిది సంవత్సరాలు కాదు, రెండు వేల ఏడు యూనియన్ పెట్టిన కానించి వాళ్ళు ఉద్యోగం దిగాని అలా బలోపేతం చేసుకుంటూ ఎనభై నాలుగు సంవత్సరాలు వచ్చే వరకు ఉద్యోగం కంటిన్యూ చేస్తూ వాళ్ళకి రావాల్సిన రాయితీలు, గ్రాడ్యుటీ, వాళ్ళకి రావాల్సిన పిఎఫ్, వాళ్ళకి రావాల్సిన మన ఎక్స్గ్రేషియా ఇవన్నీ పదిహేను నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఒక్కొక్కరికి కూడా డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రిటైర్మెంట్ డేట్ ఫిక్స్ చేసుకుని ఆ డేట్ వచ్చే రోజు లాస్ట్ రోజు వాళ్ళందరికీ చెక్కులు ఇచ్చి ఒకటో తారీఖు నుంచి ఆయన స్వాగతిస్తూ బయట పంపించడం జరిగింది. ఏ ఆర్గనైజేషన్ ఒకరు ముందర రిటైర్డ్ అంటారో, తర్వాత కొంత ఇస్తారో, తర్వాత సగం ఇస్తారు. కానీ అలా కాదు, అతను రావాల్సిన పిన్ టు పిన్ అన్ని రూపాయలు కూడా ఇచ్చి ఆ సత్కారం చేసి ఒకటో తారీఖు నుంచి పంపించగలిగాం. ఇది సంజయ్ రెడ్డి గారి కళ. కాంట్రాక్ట్ కార్మికులకి ఇది ఒక కళ, ఇది నిజం చేయాలి. ఎందుకంటే యాభై ఎనిమిది సంవత్సరాలు అరవై సంవత్సరాలు ఉద్యోగం చేసి ఆ వ్యక్తి రిటైర్ అయిపోతే అతనికి జీవనోపాధి ఉండదు. ఎందుకంటే మనం వయసులో ఉడిగి ఉన్నాం, పని చేయలేం, ఇంకోటి ఉద్యోగం ఇవ్వడం చేసే శక్తి ఉండదు. కానీ కాంట్రాక్ట్ వర్కర్ అక్కడ అతనికి వెళ్ళే కూడా కొంత అంటూ అమౌంట్ వస్తే ఆ అమౌంట్ అనే జీవనోపాధి ఆ కాంట్రాక్ట్ ఆ వర్కర్కి అవ్వాలని సంజయ్ రెడ్డి గారి ఆలోచనని ఇంత సెంట్రల్ ఆర్గనైజేషన్ లో ఫస్ట్ టైం నేను ఇక్కడ ఈ ఐఎన్‌టియుసి తరపున వేదాంతాలు వేయబట్టి దేవుడు మంచి శుభతరం అని చెప్తాను. ఎందుకంటే ఇది ఎక్కడైనా చేసామంటే చూ చూపించడానికి ఈ సెంట్రల్ ఆర్గనైజేషన్ వేదాంతలు ఈ కంపెనీలు ఇచ్చారు, మీరు ఎందుకు ఎవరైనా దెబ్బలాడడానికి అవకాశం ఉంది. ఎలాగే ఇది కాంట్రాక్ట్ కార్మికులకి ఇది ఒక మంచి అచీవ్మెంట్ ఇది చేయగలిగాం. నేను ప్రసంగాలు ఎలా చెప్పాను, నేను ఏం చేశాను అదే చెప్పగలుగుతా, ఎవరితో నా సంబంధం లేదు. నేను ఈ రోజు కూడా సంజయ్ రెడ్డి గారి పిలుపు మేరకు, ఎందుకంటే నాకు జిల్లాలో నాకు అంత పట్టలేదు, ఈ కింద వర్గంలో సెంట్రల్ ఆర్గనైజేషన్ పట్టు ఉంది. నేను నన్ను కూడా అడిగి నన్ను వీస్ అడిగారు, ఎందుకంటే రెండు రాష్ట్రాల్లో సెక్రటరీగా చేస్తున్నావు ఏంటి పరిస్థితి అంటే, వానమాల నేర్పిన గంగాధర అన్నయ్య గారు ఉన్నారు. ఎందుకంటే కార్మిక ఒకప్పుడు ఈయన ఫాలో చూస్తానంటే మతిపోయేదే. ఎందుకంటే ఏం చేయాలి, పక్షపాతికంగా వర్కర్కి న్యాయం చేయాలనే ఆలోచనతో ఉన్న వ్యక్తి ఈయన. ఈయనతో కూడా నేను మాట్లాడతానని ఆయన సలహా తీసుకుని ఈయనతో మాట్లాడి ఆయన పిలుపు మేరకు గంగాధరం గారిని హైదరాబాద్ తీసుకెళ్ళి ఆయన తొంభై ఐదు సంవత్సరాల్లో కూడా గంగాధరం పేరు పెట్టి పిలుస్తున్నారు. చూడండి ఎంత మెమరీ పవర్ ఆయన. ఆయన చేసిన సర్వీసు, ఆయనకున్న రెప్యుటేషన్ అటువంటి. అలాంటి వ్యక్తిని ఆయన ఏమైనా ఏమి లేదు నా గంగాధరం, నువ్వు నా వైఎస్ఆర్సీ పార్టీలకు అతీతం ఈ ఐఎన్‌టియుసి, నో డౌట్ క్లియర్గా. ఏ మనకి ఐఎన్టీసీగా మనకి ఎవరు కార్మిక వర్గానికి ఏ పార్టీ సపోర్ట్ చేస్తే ఆ పార్టీనే ఆహ్వానిస్తా అంతే. ఇందులో క్లారిటీగా నీకు చెప్తున్నాను, నువ్వు వైఎస్ఆర్సీ ఉంటే ఉండవు, కానీ కార్మిక లోకానికి చేయవలసిన వర్కర్కి చేయవలసిన అనార్గనైజ్ అనార్గనైజ్ సెక్రటరీకి ఏదైతే హెల్ప్ చేయాలో వాళ్ళకి ఆ సపోర్ట్ చేస్తూ నువ్వు ఎక్కడికి తీసుకెళ్లాలని ఆ స్లిప్ మేరకు జిల్లా ఐఎన్టీసీగా మన గంగాధరం గారికి ఆ ప్రెసిడెంట్గా ఇవ్వడం జరిగి వచ్చిన అందరికీ.
ఒక్క మన లోడా అప్పారావు గారు చాలా సీనియర్ మోస్ట్.
నమస్కారం. నేను ఒక వర్కర్గా అసంఘటిత రంగంలో ఏఐటీసీలో ముప్పై ఐదు సంవత్సరాలు సర్వీస్ చేశాను ట్రేడ్ యూనియన్ రంగంలో. అలాగే ఒక జీవో తీసుకొస్తే ఆ జీవో ఇంప్లిమెంటేషన్లో నాకు జక్కంపూడి రాము ఆయన భుజస్కంధాల మీద వేసుకొని మాకు న్యాయం చేశారు. అప్పటి నుంచి సంబంధాలు పెంచుకొని ఐఎన్టీయూసీ ఆర్గనైజేషన్లో మరి అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికులకు అనేక అగ్రిమెంట్లు మా గంగ అగ్రిమెంట్ చేశారు. మేము ఆ రోజుల్లో పది సంవత్సరాల కిందటే ఒక రోజు పని ఏ రోజు పనిచేస్తే ఆ రోజే జీవితం నడిపే అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికులకి సుమారు నెలకి పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల ఆదాయం వచ్చేలాగా తరపున అగ్రిమెంట్లు చేయించాం. అలాగా ఐఎన్టీసీలో నడుపుతూ ఇవాళ ఓ చక్కటి అవకాశం. మరి ఐఎన్టీసీలో బాగా పరిచయస్తులు, మరి మా ఆయనతో కలిసి పనిచేసినటువంటి పరిస్థితి ఉంది. అలాగే మా ఆయనతో కలిసి అసంఘటిత రంగ కార్మికుల కోసం ఐఎన్టీయూసీ తరఫున ఏ లబ్ధి చేకూరాలన్నా నేషనల్ వైడ్గా.